ఏనుగు మీద వస్తున్నాడు. వస్తుంటే అక్కడే కన్నంలో ఉన్నటువంటి ఒక కప్ప పైకి లేచి కాలు పైకెత్తి, ఏమి నేను ఇక్కడున్నానని తెలియదా ఇలా వస్తున్నావు, ఒక్క తన్ను తంతాను పక్క నుంచి వెళ్ళు అంది. రామకృష్ణ పరమహంస శిష్యుడు చూసి పరమహంసని అడిగాడు, అది కప్ప కదా, ఏనుగు మీద కాలు ఎత్తుతోంది ఏమిటి, అలా ఎందుకు జరిగిందని. సమస్తం తెలుసుకోగలిగిన శక్తి పరమహంసకు ఉండేది. ఆయన అన్నారు, ఈరోజు మధ్యాహ్నం ఇలా ఒక వ్యక్తి లాల్చీ వేసుకుని నడిచి వెళ్ళాడు. ఆయన లాల్చీకి కన్నం ఉంది, అందులోంచి చిన్నది కనుక గుండ్రంగా ఉంటుంది కాబట్టి పావలా కాసు జారి కింద పడి ఆ కన్నంలోకి దొల్లి వెళ్ళింది. ఇప్పుడు కప్ప దగ్గర పావలా ఉంది, అందుకని అది ఏనుగు మీద కాలెత్తింది అన్నారు. అహంకారం అట్లా ఉంటుంది, ఏదో ఒకటి అడ్డు పెట్టుకుని అహంకారం. అహంకారానికి నాకేమీ లేదండి, నాకు అసలు ఇలాంటి పట్టింపులు లేవని అహంకారం. అహంకారానికి కారణం ఏమిటి? అహంకారానికి ఏదో ఒకటి అడ్డు పెట్టుకుని అహంకారం. అధికారం ఉందని అహంకారం, ధనం ఉందని అహంకారం, పాండిత్యం ఉందని అహంకారం. ఏ పంపు గొట్టంలోంచి ఏ నీళ్ళు వచ్చినా పైనున్న తొట్లో నీళ్లున్నాయి కాబట్టి, పైనున్న తొట్లో నీళ్లు అయిపోతే ఏ గొట్టంలోనూ నీళ్లు రావు. అమ్మవారి అనుగ్రహం అన్న తొట్టె ఉంది కాబట్టి ఒక్కొక్క గొట్టంలోంచి ఒక్కొక్క రకంగా నీళ్లు వస్తున్నాయి. ఒకడికి పాండిత్యం ఉన్నా, ఒకడికి అధికారం ఉన్నా, ఒకడికి ఐశ్వర్యం ఉన్నా, ఒకడికి అందం ఉన్నా, ఒకడు వీణ వాయించినా, ఒకడు నృత్యం చేసినా, ఒకడు పాడినా ఆవిడ అనుగ్రహం. ఆవిడ అనుగ్రహం ఇన్ని గొట్టాలలోంచి ఇన్ని రకాలుగా ప్రసరిస్తోంది. యద్యద్విభూతి మత్సత్వం శ్రీమదుర్జితమేవవా తత్తదేవావగచ్చస్త్వం మమ తేజోంశ సంభవం అంటాడు గీతాచార్యుడు. నా తేజస్సు ప్రకాశిస్తోంది ఆయా ప్రాణుల యందు, దాని చేత అట్లా చెయ్యగలుగుతున్నాడు. ఇప్పుడు నేను ప్రవచనం చేసి ఇంటికి వెళ్ళిపోయి నేనే చేశాను ఈ ప్రవచనం అన్నాను అనుకోండి, అవును నువ్వే చేశావు అని అమ్మవారు కాసేపు నాలో జ్ఞాపక శక్తిగా వాగ్రూపిణిగా లోపల ప్రకాశించే తల్లి పక్కకి తప్పుకుందనుకోండి, అయిపోయింది అంతే, నా బతుకు బయటడిపోయింది. యాదేవి సర్వభూతేషు స్మృతి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఆ తల్లి జ్ఞాపక శక్తిగా ఉంది, ఆ తల్లి వాక్కుగా ఉంది కాబట్టి మాట్లాడగలుగుతున్నాం. లేకపోతే మాట ఎక్కడి నుంచి వస్తుంది? అందుకే శంకరాచార్యులు వారు సౌందర్యలహరి చేస్తూ ఒక మాట అంటారు, అమ్మవారు ఒక మంచి కంఠాన్ని ఇవ్వడం ఒకెత్తు, మనుష్య ప్రాణికే ఇచ్చింది ఆ కంఠం. ఆ కంఠంతో మామూలుగా మాట్లాడగలగడమే అంత గొప్ప అయితే, పది మంది కింద కూర్చుని వాళ్ళు ఎంత పెద్దలైనా వారు వినయంతో కింద కూర్చుని నిన్ను పైన కూర్చోపెట్టుకుని నువ్వు చెప్పరా మేము వింటామనాలంటే, ఆ గౌరవం దక్కాలంటే ఆ తల్లి వాగ్రూపిణిగా అనుగ్రహించకుండా సాధ్యం కాదు.